ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు అపోస్తుల కార్యం మూడు అధ్యాయాన్ని ధ్యానం చేసుకుంటూ ఉన్నాము. పదకొండు వచనంలో వాడు పేతురును యోహానును పట్టుకొని, ఎవరు వీరు? వాడు అనే మాట వాడుతూ ఉన్నారు. ఇంతకు పూర్వము కుంటివాడు, కానీ ఇప్పుడు కుంటివాడు కాడు. వాడు అనే పేరులో మాటలో ఉద్దేశము ఆయన పేరు ఇక్కడ మన కొరకు గ్రహింపుగా వ్రాయబడలేదు. అందువలనే పై భాగంలో ఉన్న ఆ యొక్క కుంటివాడు స్వస్థత పొంది దేవుని స్తుతించుచు ఎప్పుడూ ఆ యొక్క మందిర ఆవరణాల్ని స్వంతంగా తొక్కిన దినము లేదు. అందువలన పేతురు యోహానుతో వారి యొక్క చేయిని పట్టుకొని లోపలికి దేవుని స్తుతించుచు జంప్ చేసుకుంటూ వెళ్ళాడు, అడుగులు వేసుకుంటూ వెళ్ళాడు, త్వర త్వరగా వెళ్ళాడు, గొప్ప ఆసక్తితో వెళ్ళాడు. ఇంత గొప్ప ఆధిక్యత ప్రభు నాకు ఇచ్చాడు అన్న కృతజ్ఞతతో వెళ్ళి ఉన్నాడు. ప్రజలందరూ సమాజ మందిరంలో, యెరూషలేము శృంగార మందిరంలో కూర్చున్నారు. ప్రజలందరూ విస్మయమొందారు. సొలొమోను అను మంటపంలో ఉన్న వారి వద్దకు గుంపులుగా పరిగెత్తుకొని వచ్చారు. ఆ ప్రాంతానికి అనగా యెరూషలేము మందిరపు తూర్పున ఉన్న సొలొమోను మంటపము, పోర్టికో, అక్కడికి పరిగెత్తుకొని వచ్చారు. ఆయన చుట్టూ మూగారు. చుట్టూ మూగి ఆశ్చర్యచకితులై ఇది ఎలా జరిగింది అన్న ప్రశ్నతో పరిగెత్తుకొని వచ్చారు గుంపులు గుంపులుగా. పేతురు దీనిని చూచి ప్రజలతో ఇట్లా అన్నాడు. అక్కడ కూడి ఉన్నవారు ఇశ్రాయేలీలు, యూదులు, మత పెద్దలు, ఇంకా అనేక మంది కూడా ఉన్నారు, అన్యులు కూడా. అందువల్ల ఇట్లనను వారిని ఉద్దేశించి ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఇశ్రాయేలీయులారా, మీరు వీని విషయమై ఎందుకు ఆశ్చర్యపడుచు ఉన్నారు? ఈయన ఎలా నడుస్తున్నాడనా? ఈయనకి ఏ ఇంజెక్షన్ చేశారు, ఏ ఆపరేషన్ చేశారనా? ఏంటి మీ యొక్క ఉద్దేశం? ఎందుకు ఇంత ఆశ్చర్యము?
మేము మా స్వంత శక్తి చేతనైనను భక్తి చేతనైనను నడవ వీనికి బలమిచ్చినట్టుగా మీరెందుకు మా తట్టు తేరి చూస్తూ ఉన్నారు? పైనుంచి కిందికి పేతురును యోహానును ఈ యొక్క బాగుపడిన కుంటివానిని చూస్తూ ఉన్నారు. When Peter saw it, he answered unto the people, Ye men of Israel, why marvel ye at this? Why look ye so earnestly on us, as though by our own power and holiness we had made this man to walk? మేమేదో గొప్ప చేసేసాము, మేమే ఆయన నడిపించేస్తాము, అంత శక్తినిచ్చామని అనుకుంటున్నారా? మా శక్తి చేత కాదు, మా సొంత శక్తి చేత కాదు, మా భక్తి చేతనైనను వీనికి నడవ బలమివ్వలేదు అని ఉద్ఘాటించి చెప్పుతూ, అబ్రహాము, ఇస్సాకు, యాకోబు అనువారి దేవుడు, అక్కడ ఇశ్రాయేలు యూదులు వారి పితరులు ఎవరనగా అబ్రహాము. అబ్రహాము మన పితరుడు, ఇస్సాకు యాకోబు అను మన పితరుల దేవుడు తన సేవకుడైన యేసును మహిమపరిచాడు. దేని ద్వారా? ఈ కుంటివాడు నజరేయుడైన యేసు నామమున నడువు అని నేను చెయ్యి పట్టి లేవ లేవనెత్తగాని ఆయన అడుగులు చీలమండలాలు బలము పొంది నడిచి ఉన్నాడు. అక్కడ యేసును తండ్రి అయిన దేవుడు మహిమపరిచి ఉన్నాడు. మీరు ఆయనను అప్పగించారు. మీరైతే యేసును ఏమాత్రం కూడా గౌరవించలేదు, ఆయన మాటల యందు విశ్వాసముంచలేదు, ఆయనను మీరు నమ్ముకోలేదు. నా ప్రియులారా, ఆయనను మీరు నమ్మలేదు. కానీ మన ప్రభు అయిన యేసును తండ్రి అయిన దేవుడు మహిమ పరిచి ఉన్నాడు. దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. తండ్రి అయిన దేవుని యొక్క మహిమ వలన ఈ కార్యము జరిగింది. మీరైతే ఆయనను అప్పగించి ఉన్నారు. మీరైతే ఆయనను అప్పగించి ఉన్నారు. పిలాతు ఆయనను విడుదల చేయుటకై నిశ్చయించుకున్నప్పుడు మీరు అతని ఎదుట ఆయనను నిరాకరించారు నిరాకరించారు. మీరు పరిశుద్ధుడు నీతిమంతుడునైనా వారిని నిరాకరించి నరహంతకుడు మనుష్యు నరహంతకుడు అయిన మనుష్యుని బరబ్బాను మీకు అనుగ్రహించుమని అడిగితిరి. ఎంత ఎంత భయంకరమైన పరిస్థితో ఆలోచించేద్దాం. మీరు జీవాధిపతిని చంపితిరి, కానీ దేవుడు ఆయనను మృతుల్లో నుండి లేపెను. అందుకు ఆ సజీవుడైన యేసు క్రీస్తు ప్రభువుకు మేము సాక్షులము అని చెప్పి ఉన్నాడు. ఎంత ధైర్యం కావాలి, ఎంత శక్తి! పరిశుద్ధాత్మ పూర్ణులై వారి ఎదుట వారు చేసిన నేరమును ప్రత్యక్షంగా రుజువు చేస్తూ ఉన్నారు, ఉద్ఘాటిస్తూ ఉన్నాడు పేతురు. నా ప్రియమైన వార్లారా, ఆయన నామమందలి విశ్వాసం మూలముగా ఆయన నామమే మీరు చూచి ఎరిగి ఉన్న వీనిని బలపరచెను. ఆయన నామములో ఈ కుంటివాన్ని బలపరిచి ఉన్నాడు. ఆయన వలన కలిగిన విశ్వాసమే మీ అందరి ఎదుట వీనికి పూర్ణ స్వస్థత కలగచేసెను. ఇక కర్ర లేదు, ఎవరు మోసుకొని వెళ్ళనవసరం లేదు. తనంతట తానే నడుచుకుంటూ అడుగులు వేస్తూ జంప్ చేస్తూ ఆయన పూర్ణ స్వస్థత కలిగిన వాడిగా నడుచుచూ ఉన్నాడు. దానికి మీరే సాక్షులు. His name, through faith in his name, hath made this man strong, whom you see and know ye. The faith which is by him hath given him this perfect soundness in the presence of you all. మీరందరి ఎదుట ఇంత అద్భుతం జరిగింది, దానికి మీరు ఆశ్చర్యపోవద్దు. యేసు నామములోనే జరిగింది. నజరే నజరేయుడు అయిన యేసు నామములోనే ఇంత శక్తి ఉన్నది. మా శక్తి స్వశక్తి వలన కాదు, మా యొక్క భక్తి వలన కాదు అని ఒప్పుకుంటూ దేవుని మహిమపరుస్తూ ఉన్నాడు పేతురు మరియు యోహాను. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని యొక్క నామమును భరించుట, దేవుని కొరకు సాక్షులై బ్రతుకుట, దేవుని నామం పేరట స్వస్థతలు సూచక్రియలు జరిగించుట అనేవి జరిగినప్పుడు ఎంతో మంది మన మీద అపోజిషన్తో ముందుకు లేచి వస్తారు. ధైర్యము కలిగి విశ్వాసముతో మనము ఎదుర్కోవలసిన వారమై ఉన్నాం. అపవాదిని ఏం చేయాలి? నువ్వు జయించు, వాడు నీ వద్ద నుండి వాడు పారిపోతాడు. అపవాదిని ఎదిరించాలి. వాడు మనుషుల ద్వారాను లేకపోతే పరిస్థితుల ద్వారాను మనల్ని ఎదురు వస్తాడు, మనకు ఎదురు వస్తాడు. వాటిలో మనం నిలబడాలి. యేసుక్రీస్తు ప్రభు సజీవుడైన దేవుడు అని మనము సాక్ష్యము చెప్పుతూ దేవుని నిరూపించవలసిన వారమై ఉన్నాము. అట్టి శక్తి చేత ప్రభు బలపరచాలన్న పట్టుదల కావాలి, ప్రార్థన శక్తి కావాలి, విశ్వాసము కావాలి, దేవుని యొక్క వాక్య ధాటి కావాలి, దేవుని కొరకు సాక్షులుగా నిలబడాలి. అట్టి భాగ్యము ప్రభు నీకు అనుగ్రహించాలని కోరుకుంటే దేవుని కొరకు బలమైన సాక్షిగా బ్రతుకుతావు. దేవుని కొరకు అగ్ని వలె మండిపోతావు. దేవుని కొరకు అలుపెరగని పోరాటము చేస్తావు. అప్పుడు దేవుని యొక్క కార్యము జరుగుతుంది. అపవాది కార్యములు తునాతునకలైపోతాయి, స్వస్థతలు జరుగుతాయి. నా ప్రియమైన వార్లరా, దేవుని యొక్క మహిమను బట్టి, దేవుని యొక్క నామమును బట్టి దేవుడు నీకు ఇచ్చిన ఈ గొప్ప భాగ్యమును ఉపయోగించు. దేవుని యొక్క వాక్యమును విశ్వసించు. దేవుడు మన మధ్య గొప్ప కార్యాలు చేస్తాడు. అటు దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు ఎల్లవేళలా కలుగునుగాక. Amen, amen, amen.